అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, మీరెంతగానో అభిమానించే తనూషా రెడ్డి గారి మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. ఇది ఒక మంచి లవ్లీ లవ్ స్టోరీ. ఎందుకు ఇలా అంటున్నానంటే మీ అందరికీ కూడా ఈ కథతో అంత బాగా కనెక్ట్ అవుతారు. తనూషా రెడ్డి గారి రచనలు ఎంత బాగుంటాయో మీ అందరికీ తెలుసు కదా. మరి ఒక ప్లే బాయ్కి ఒక అమాయకమైన అమ్మాయికి మధ్య జరిగిన ప్రేమ కథే ఈ కథ. మరి లేట్ చేయకుండా మన కథలోకి వెళ్ళిపోదామా? మనసైన ప్రియుడా ఒకటవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. రాత్రి పదగంటలవుతోంది. విజయవాడ ఒక అమ్మాయి నడి రోడ్డు మీద ఎదురు చూస్తోంది. అప్పటికే ఆమె గంట నుండి అక్కడే ఉన్న చోట నుంచి కదలకుండా ఎదురు చూస్తోంది. తప్పు చేస్తున్నానన్న భయం, కానీ తప్పని పరిస్థితుల్లో తప్పక తీసుకున్న నిర్ణయం. గుండె వేగం పెరిగితే చున్నీని గుప్పెట బిగించిన ఆమె దూరంగా వస్తున్న మహేంద్ర కార్ని చూసి ఊపిరి తీసుకుంది. అప్పటి వరకు భయంతో ఉన్న ఆమె కళ్ళు అప్పుడు కొన్నంత ధైర్యం నింపుకొని చూస్తుంటే ఆమె ముందే ఆగుతుంది ఆ కార్. అందులో నుంచి దిగిన ఒక ఇరవై ఏడేళ్ల వ్యక్తి ఆమెని సిగరెట్ వెలిగించి డిసైడ్ చేసుకున్నావా అని అడుగుతాడు. తల వంచుకొని అని అంటుంది ఆమె. నోటితో చెప్పు, నీకు నా గురించి తెలిసింది తక్కువలో తక్కువ. నాతో వచ్చేస్తే నీ లైఫ్ను నాకు సాక్రిఫైస్ చేయాల్సి ఉంటుంది. నా రూల్స్కి నువ్వు తల వంచాలి. నాకు నచ్చినట్టు నా రూల్స్ ప్రకారం నువ్వు నడుచుకోవాలి. అన్నింటికీ ఓకే అనిపిస్తే బండెక్కు, నీకింకా టైం ఉందని సిగరెట్ ఫినిష్ చేసే పనిలో పడతాడతను. భారంగా ఊపిరి తీసుకొని చేతిలో బ్యాగ్ తీసుకొని వెళ్ళి బండెక్కుతుందామె. అన్షిక పిలిచిన పిలుపుకి తలెత్తి చూస్తుందామె. ఎందుకు నాతో వస్తున్నావో, నీ మనసు క్లారిటీ ఉందా అని అడుగుతాడతను. ప్రేమించాను. ఆమె నోటి నుంచి ఆ మాట రాగానే అతను థారెక్కి స్టార్ట్ చేసి రయ్యమని ముందుకు దూకిస్తాడు. రాత్రివేళ హైవే మీద ఆ థార్ దూసుకొని వెళ్తూ ఉంటే, క్షమించండి నాన్న, ఇకనైనా నేను లేక మీరు హ్యాపీగా ఉండాలని మనసులో అనుకుంటుంది అన్షిక. థార్ డ్రైవ్ చేస్తూ ఉన్న అతను తిన్నావా అని అడుగుతాడు. ఆ సమాధానం చెప్పకుండా బయటకు చూస్తున్న ఆమె అతన్ని చూస్తూ, నేను నీకు భారమవుతానా అని అడుగుతుంది. వాట్, నువ్వు నాకు భారం అవటమా అని గట్టిగా నవ్వుతాడు అతను. దేవ్, నేను సీరియస్గానే అడిగానని ఆమె అంటుంది. సీ my honeybee, నేను సిక్స్ మంత్స్ నుంచి చూస్తున్నాను, గిఫ్ట్స్ అసలు తీసుకో. అందరు అమ్మాయిలా షాపింగ్ అంటే మోజులేదు, పాష్గా ఉండాలన్న ఆశ లేదు, మోడర్న్ లైఫ్ అంటే అస్సలు ఇష్టపడవు. అలాంటి నువ్వు నాకు భారం అవ్వడమా అని మళ్ళీ నవ్వుతుంటే మొదటిసారి అతని గురించి అతని మాటల్లో వినడం మనసుకి ఆనందంగా అనిపిస్తుంటే ఆనందం కొద్దీ సేపే అని తెలియని అన్షిక అతన్నే చూస్తూ అలాగే ఉండిపోతుంది. స్టీరింగ్ తిప్పుతూ ఆమెను చూసేసరికి చురకత్తుల్లాంటి అతని కళ్ళకి తల కంగారుగా విండో వైపు చూస్తుంది. సైడ్ స్మైల్ ఇచ్చిన అతను స్పీడ్ని పెంచితే అర్ధరాత్రి సమయానికి థార్ హైదరాబాద్ రీచ్ అవుతుంది. ఒక పెద్ద విల్లా. వాచ్మెన్ గేట్ తీయగానే థార్ లోపల అడుగు పెడుతుంది. తను రిచ్ అని తెలిసిన అన్షిక మౌనంగా అతని వెంట అడుగులేస్తుంటే పని మనిషి దేవు బాబు ఒక్క నిమిషం హారతి ఇస్తానని అంటుంది. కమలమ్మ నాకు ఇలాంటివి నచ్చవని తెలియదా అని అసహనంగా చూస్తూ బొమ్మల గుమ్మం దగ్గరే ఉన్న ఆమెను చూస్తూ నువ్వేదో కొత్త పెళ్లి కూతురులా ఫీల్ అవ్వకని ఆమె చేయి పట్టుకొని లోపలికి తీసుకొని వచ్చిన అతను కింద ఒక గది చూపించి, కమలమ్మ తను అన్షిక, ఇక నుంచి ఇక్కడే ఉంటుంది, ఎన్ని రోజులో చెప్పలేనని ఆమెను చూస్తాడు. అన్షిక అర్థం కాకుండా చూస్తుంటే, చూడు పైనున్నది నా గది, నేను ముందే నీకు చెప్పినట్లు నా గదిలోకి అసలు నా పర్మిషన్ లేకుండా రాకూడదు, బీ your limits అని సీరియస్గా చెప్పి లాంగ్ జర్నీకి అలసటగా అనిపిస్తుంటే తన గదికి వెళ్ళిపోతాడు దేవ్. వెళ్తున్నా అతన్ని ఆమె అయోమయంగా చూస్తుంటే, అమ్మా పదండి, గది మీకు నచ్చకపోతే చెప్పండమ్మా అని అంటుంది పని మనిషి కమలమ్మ. అంత హోదా నాకు లేదులే అమ్మా, నన్ను పేరు పెట్టి పిలువు అని గదిలోకి వెళ్తే, విశ్రాంతి తీసుకోండమ్మా అని ఆ పని మనిషి ఆ విల్లాకు పక్కనే ఉన్న కాటేజ్కు వెళ్ళిపోతుంది. బెడ్ మీద ముడుక్కొని పడుకున్న ఆమె మనసు కుదురుగా ఉండకపోతే నిద్ర దరిచేరదు. ఉదయం లేచిన అన్షిక గది నుంచి బయటకు వస్తే అమ్మా కాఫీ అని వస్తుంది కమలమ్మ. కాఫీ కప్ తీసుకున్న అన్షిక పైకి చూస్తూ కమలమ్మ తనెక్కడా అని అడుగుతుంది. తెలీదమ్మా, ఉదయమే వెళ్ళిపోయారు, నువ్వు అడిగితే నీకు అక్కర్లేని విషయం అని చెప్పమన్నారమ్మా అని కమలమ్మ అంటుంది. బాధగా మనసు మారిపోతే కాఫీ కప్ పక్కన ఉంచిన అన్షిక గదిలోకి వెళ్ళి బ్యాగ్ ఓపెన్ చేసి ఫ్రెష్ అయి బయటకు వస్తుంది. అమ్మా టిఫిన్ అని కమలమ్మ అంటే, వద్దు కమలమ్మ, తనొచ్చాక తింటానని బయటకు నడుస్తుంది అన్షిక. చుట్టూ పచ్చదనంతో గార్డెన్ అందంగా కనిపిస్తుంటే అప్పుడే ఉదయిస్తున్న సూర్యుని కిరణాలకు గార్డెన్లో పూసిన గులాబీలు విచ్చుకొని అందంగా కనిపిస్తాయి. మనసు తేలిక పడితే అతని కోసం ఎదురు చూస్తూ మధ్యాహ్నం భోజనం కూడా స్కిప్ చేస్తుందామె. రాత్రి తొమ్మిది గంటలకు ఆగిన కార్కు అమ్మ బాబుగారు వచ్చారని కమలమ్మ అంటే అన్షిక పరుగున సోఫా నుంచి లేచి గుమ్మం దగ్గర వెళ్తే చూసిన దృశ్యానికి గుండె పగులుతుంది. ఫుల్గా తాగిన దేవ్ ఒక అమ్మాయి నడుం చుట్టూ చెయ్యేసి ముందుకు నడుస్తుంటే ఆమె దేవ్ వైపు కోరికగా చూస్తూ డార్లింగ్ అని మీద పడుతుంది. శిలల అన్షిక నిలబడిన చోటే ఆగిపోతే ఆమెను దాటుకుని వెళ్ళిన దేవ్ వెనక్కి వచ్చి ఇంకా పడుకోకుండా ఏం చేస్తున్నావని సీరియస్గా ఆమెను అడుగుతాడు. బాబు అమ్మాయి గారు తమరి కోసం ఎదురు చూస్తున్నారు, ఉదయం నుండి ఏమీ తినలేదు కూడా అని కమలం అంటుంది. ఆ అమ్మాయి నడుం మీద చేతిని వెనక్కి తీసుకొని అన్షిక బుగ్గల్ని గట్టిగా ఒత్తి పట్టుకొని, I already told you, నీకు నచ్చినట్టు చేస్తే నాకు నచ్చదని, నా కోసం కాకుండా నీ కోసం ఆలోచించడం అలవాటు చేసుకో అని కళ్ళ నిండా జారిన కన్నీరు అతని చేతి మీద పడితే వెనక్కి విసురుగా నెట్టి ఆ అమ్మాయిని చేతిని పట్టుకొని లాక్కొని వెళ్తాడు దేవ్. ఎవరమ్మాయి డార్లింగ్, నేనుండగా మళ్ళీ దానేం తెచ్చుకున్నావని ఆ అమ్మాయి అంటుంటే ఆ మాటలు వినిపిస్తున్న మౌనంగా చూస్తోంది అన్షిక. టెంపరరీ కీప్ అనుకో బేబీ, దానికి నన్ను సుఖపెట్టడం రాదు, లీవ్ that అని ఆ అమ్మాయిని గదిలోకి తీసుకొని వెళ్ళి డోర్ వేసిన దేవ్ ఆ అమ్మాయిని చూస్తూనే తను వేసుకున్న వన్ పీస్ డ్రెస్ను నేల జార్చి దేవు మీద వాలుతుంది. ఆమె నల్లుకుపోతాడు అతను. అతని కండలు తిరిగిన దేహాన్ని చేత్తో తాగితే చేతిని నెట్టిన అతను ఆమెను బెడ్ మీద తోసి తన పని తను చేసుకుని వెళ్తాడు. దేవ్ తాకిడిని తాళలేని ఆ అమ్మాయి దేవ్ జెంట్లీ it's hurting అని ఆ అమ్మాయి అంటే ఏ చుప్ చిరాకు తెప్పించకని అతని ఆవేశం చల్లార్చుకుంటున్న అతను విసురుగా ఆమె మీద నుంచి లేచి మొబైల్ నుంచి అమౌంట్ సెండ్ చేసి నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి నువ్వు కనిపించకూడదని అతను వెళ్తుంటే దేవ్ కటౌట్కి పడిచచ్చే ఆ అమ్మాయి మళ్ళీ ఎప్పుడు దేవ్ అని అడుగుతుంది. నాకు నీ మీద కోరిక కలిగినప్పుడు పో ఇంకా అని టవల్ కట్టుకొని వాష్రూమ్కి వెళ్తాడు దేవ్. నేల మీద పడిన డ్రెస్ వేసుకొని తాగినందుకు తూలుకుంటూ ఆమె హీల్స్ చేతిలో పట్టుకొని కిందకొస్తుంది. హాల్లో శిలలా నిలబడిన అన్షికను చూసి ఏయ్ ఎవరు నువ్వు అని అడుగుతుంది ఆమె. టెంపరరీ కీప్ దేవ్ అన్న మాటే చెవిలో మారుమోగుతుంటే శూన్యంలోకి చూస్తున్న అన్షిక ఆ అమ్మాయి వైపు కన్నీటితో చూస్తే, ఓ గుర్తొచ్చింది, నువ్వు కూడా నాలాగా దేవ్తో పక్క పంచుకోవడానికే వచ్చావు కదూ, ఫిగర్ బాగానే మెయింటైన్ చేస్తున్నావు, అందుకే దేవ్ నిన్ను సెలెక్ట్ చేసుకున్నాడేమో అని క్యాబ్ రావడంతో ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది. అమ్మా అని కమలమ్మ కదిలిస్తే కన్నీటితో చూస్తుంది అన్షిక. దేవ్ బాబు దినచర్య ఇదేనమ్మా, నువ్వు రాగానే బాబుగారు మారిపోయారేమో అని అపోహపడ్డాను, వచ్చి భోజనం చేయండమ్మా అని పిలుస్తుంది కమలమ్మ. అప్పటి వరకు నా ఆకలి అతను రాగానే కలిసి తినాలని ఆశపడిన అన్షికకు ఆకలి చచ్చిపోవడంతో వద్దు కమలమ్మ, నా ఆకలి చచ్చిపోయిందని అలాగే గదిలో కూడా నడుస్తుంది. ఫ్రెష్ అయి వచ్చిన దేవ్ డ్రెస్అప్ పై కిందకొచ్చి కమలమ్మ అని పిలుస్తాడు. వస్తున్నా బాబు అని భోజనం వడ్డిస్తే తను తిన్నదా అని అడుగుతాడు. లేదు బాబు, ఆకలిగా లేదని వెళ్ళి తలుపేసుకున్నారని అంటుంది కమలమ్మ. పైకి లేచి వెళ్ళి గది ముందు నిలబడి అంశు అని గట్టిగా పిలుస్తాడు దేవ్. అతని గొంతుకే వణికే ఆమె రెండుసార్లు వచ్చిన బేస్ వాయిస్కి వచ్చి తలుపు తీస్తుంది. ఏడ్చి ఎర్రపడ్డా ఆమె మొహాన్ని చూస్తూ డిన్నర్ ఎందుకు తినలేదని అడుగుతాడు దేవ్. నాకు ఆకలిగా లేదని అన్షిక అంటే ఆమె చేతిని పట్టుకుని గబగబా డైనింగ్ టేబుల్ దగ్గర లాక్కుని వచ్చి, దేవ్ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే చంపేస్తాను, నీకు ఇక్కడికి వచ్చే ముందే చెప్పాను నాకు నచ్చినట్టు ఉండాలని, తిను అని గదుముతాడతను. భయంతో నాలుగు ముద్దలు గొంతుకు అడ్డుపడ్డా కన్నీళ్లకు కష్టంగా తింటే హ్యాండ్ వాష్ చేసుకుని గదికి వెళ్ళిపోయి తలుపు వేసుకుని గుక్కపెట్టి ఏడుస్తుంది అన్షిక. పిడికిలు బిగించిన దేవ్ కోపంగా తన బెడ్రూమ్కి వెళ్ళిపోతాడు. బెడ్ మీద ముడుక్కొని ఏడుస్తుంది అన్షిక. ఎన్నో కలలు కన్నా అందమైన జీవితం కళ్ళ ముందే కుప్పకూలిపోయినట్టుగా అనిపిస్తుంటే బాధగా మనసు రోదిస్తుంది. మరుసటి రోజు దేవ్ రెడీ అయ్యి షర్ట్ స్లీవ్స్ పైకి లాక్కొని హాల్లోకి వస్తే అన్షిక గదిలోనూ విండో నుంచి బయటకు చూస్తూ కనిపిస్తోంది. అప్పుడే స్నానం చేసి గుబాలిస్తున్నామని చూసి గదిలోకి వస్తాడు దేవ్. అతని పెర్ఫ్యూమ్ స్మెల్ ముక్కుకి తాగితే ఎందుకు నన్ను మోసం చేశావు దేవ్ అని బేలగా అడుగుతుంది అన్షిక. వాట్, నేను మోసం చేశానా? ఫర్ your kind information, నువ్వే నా కోసం వచ్చావు బేబీ అని అన్షిక నడుము మీద చెయ్యేశాడు దేవ్. దేవ్ వైపు తిరిగి నిన్ను ప్రేమించినందుకు నీ మీద నమ్మకంతో నీ వెంట వచ్చాను దేవ్, కానీ ఇలా నన్ను మోసం చేయడం తప్పు కాదా ఆవేదనగా అడుగుతుంది అన్షిక. మోసం చేయడం అంటే ఏంటన్షు? నా ఆలోచనల్లో మనసులో నువ్వు మాత్రమే ఉన్నావు, కానీ నీ ఆలోచనల్లో మనసులో ఎంతో మంది అమ్మాయిలు కదూ. రాత్రి నా కళ్ళ ముందే నువ్వు ఆ అమ్మాయితో బెడ్ పంచుకుంటుంటే నాకెలా ఉంటుందో నువ్వు కనీసం ఊహించలేవు దేవ్ అని కన్నీటితో అడుగుతుంది అని కన్నీటితో అంటుంది అన్షిక.
అని సైడ్ స్టెప్ ఇచ్చిన దేవ్ అన్షిక నడుం చుట్టూ చేయేసి తన మీదకి లాక్కొని, నీకు ఆల్రెడీ ఇక్కడికి వచ్చే ముందే చెప్పాను, నా గురించి నీకు తెలిసింది తక్కువలో తక్కువని. ప్రేమ అన్నావు, నేను అవసరం అనుకున్నాను అంతే, తీసుకుని వచ్చేసానని దేవ్ భుజాలు ఎగరేస్తాడు. అవసరం ఏంటి దేవ్ అని బాధగా అడుగుతుంది అన్షిక. నీకు నా డబ్బు కావాలి, నీ లైఫ్ సెక్యూర్ కావాలి, అందుకే నీ అవసరం కోసం నాతో వచ్చేశావు. నాకు నీ బాడీ కావాలి, నీ మీద నాకు మోసు తగ్గే వరకు కావాలి, అది నా అవసరం అని దేవ్ ఆమెని సూటిగా చూస్తూ అంటాడు. దేవ్ కళ్ళలోకి చూస్తూ, మరి నా వెంట ఎందుకు పడ్డావని బేలగా అడుగుతుంది అన్షిక. నీతో గడపడం కోసమే అంశు డార్లింగ్, నీ ఫిగర్ చూసిన ప్రతిసారి నన్ను నేను మర్చిపోతాను, అంత ఇష్టం నాకు నీ బాడీ అంటే అని దేవ్ అంటే అతని వెనక్కి నెట్టి ఏడుస్తూ, ప్రేమించాను నిన్ను దేవ్, నీ వెంట వచ్చింది నీ డబ్బు అంతస్తు చూసి కాదు, నీ మీద నమ్మకంతో. నువ్వుంటే నాకు ఇంకేమీ అక్కర్లేదని బాధగా అంటుంది అన్షిక. అంశు, లేని ఓపికను తెచ్చుకొని నీకు ఆన్సర్ చేస్తున్నానంటే అర్థం ఇంకా కోపం తెప్పించమని కాదు. నీ లైఫ్ నేను సెక్యూర్ చేస్తాను, నిన్నెవరూ నన్ను దాటుకుని వచ్చి తాకలేరు, నా డీల్కి ఓకే చెప్పు, ఆనంద సుఖాల్లో ముంచేస్తానని అంటాడు దేవ్. ప్లీజ్ ఇంకా మాట్లాడకు, నాకు వినాలన్నా కష్టంగా ఉంది అని వెక్కుతూ అంటుంది అన్షిక. ఏయ్, ఏడిస్తే నీ కన్నీళ్లు చూసి కరిగిపోతారని అస్సలు అనుకోకు. ఈ ప్రేమంటేనే ఫిజికల్ నీడ్స్ తీర్చుకోవడం కోసం మనసుకు వేసుకునే ముసుగు. ముసుగు తీసి చూస్తే అందరూ ఒకే జాతికి చెందిన వాళ్ళు. నన్ను ప్రేమించానని నువ్వంటున్నావు, డబ్బు కోసం నాతో వచ్చావని నేనంటున్నాను, నీ బాడీ కావాలని నేను అంటున్నా. ఇద్దరివి అవసరాలే, ఎక్కడ ఏ బంధం ప్రేమ తొక్క తోటకూర లేదు. నీ మైండ్లో నుంచి కూడా తీసిపడేయ్ అని సీరియస్గా చెప్పి బయటకు వెళ్ళిపోతాడు దేవ్. ఏడుస్తూ బెడ్ మీద వెక్కుతున్న అన్షిక కోసం, అమ్మా నిన్నటి నుంచి ఖాళీ కడుపుతో ఉన్నారు, కాస్త ఈ జ్యూస్ అయినా తాగండి అమ్మని బెడ్రూమ్లోకి వస్తుంది కమలమ్మ. కమలమ్మ, కాస్త అందులో నా కోసం విషం కలుపుకొని తెచ్చివ్వు ప్లీజ్ అని అంటుంది అన్షిక. అమ్మ అవే మాటలమ్మ, బంగారం లాంటి భవిష్యత్తు ఉంచుకొని అని అంటుంది కమలమ్మ. భవిష్యత్తు నాకెప్పుడూ లేదు కమలమ్మ, ఏడుపు మాత్రమే మిగిలింది నాకు అని ఏడుస్తూ ఉంది అన్షిక. అమ్మ బాబుగారు రాత్రి వరకు రారు, ఇప్పటికైనా మించిపోలేదు. ఇక్కడ ఉండి కుమిలిపోతూ ఈయనతో కలిసి ఉండడం కన్నా వెళ్ళిపోయి అమ్మ నాన్నను క్షమాపణ చెప్పండమ్మా, నిన్ను కడుపులో పెట్టుకుంటారని అంటుంది కమలమ్మ. నిజంగా అమ్మ ఉండుంటే ఈరోజు ఇక్కడ నేను ఉండేదాన్ని కాదు కమలమ్మ, అసలు నా జీవితం ఇలా అయ్యేది కూడా కాదు. ఉన్నది ఒక్కరే నాన్న, కానీ మా నాన్నకు నేను అడ్డు భారం. తన తాగుడు కోసం ఇష్టం లేని ఒక రాక్షసుడితో పెళ్లి చేయబోతే దేవ్ అప్పటికే నా జీవితంలోకి రావడం వల్ల వేరే దారి లేక కొండంత నమ్మకంతో అతన్ని నమ్మి వచ్చేశానమ్మా. తనతో ఎన్నో కలలు కన్నాను, కానీ ఆ దేవుడికి నేను ఆనందంగా ఉండటం ఇష్టం లేదనుకుంటాను. అందుకే ఎప్పుడు కన్నీళ్లు కష్టాలు నాకు తోడుగా ఇస్తాడు, వాటితోనే ఇంతవరకు వచ్చాను, ఇంకా ముందుకు వెళ్ళే ధైర్యం నాకు లేదమ్మా అని ఏడుస్తూ అంటుంది అన్షిక. అన్షికను చూస్తుంటే జాలిగా అనిపిస్తుంటే కమలమ్మ కళ్ళు తుడుచుకొని, ఏడవకమ్మ, ఏదో ఒక రోజు మీ మొరలు కూడా ఆ దేవుడు వింటాడని అంటుంది. నాకు ఆ ఆశ లేదు కమలమ్మ, వెనక్కి వెళ్ళలేను, ముందుకు కలిసి దేవుతో అడుగు వేయలేనని బాధగా అంటుంది అన్షిక.
కమలమ్మ ఎంత బ్రతిమాలినా వద్దని ఖాళీ కడుపుతోనే ఏడుస్తూ సాయంత్రానికి స్పృహ తప్పి నీరసంతో బెడ్ మీద పడిపోతుంది అన్షిక. పార్టీ అంటూ సిటీ దూరంగా ఉన్న దేవ్కు ఆగకుండా ఫోన్ కాల్స్ వస్తుంటే విసుగ్గా లిఫ్ట్ చేస్తాడు దేవ్. దేవ్ బాబు, అంశు అమ్మ స్పృహ లేకుండా పడిపోయింది బాబు, ఒళ్ళు కాలిపోతుంది, ఉలుకు లేదు పలుకు లేదు, కాళ్ళు చేతులు ఆడట్లేదు నాకు. దేవ్ బాబు, నాకేం చేయాలో అర్థం కావడం లేదని కంగారుగా అంటుంది కమలమ్మ. కాల్ కట్ చేసి అసహనంగా కార్ని ముందుకు దూకిస్తాడు దేవ్. వస్తూ వస్తూ తెలిసిన డాక్టర్ కాల్ చేసి లొకేషన్ షేర్ చేసి విల్లాకి చేరుకుంటాడు దేవ్. అప్పటికే డాక్టర్ చేరుకొని అన్షికను చెక్ చేసి చేతికి సెలైన్ పెడితే ముప్పై నిమిషాలకు చేరుకున్న దేవ్ how is she అని అడుగుతాడు. ఏమీ తినకపోవడం వల్ల నీరసంతో బాడీ డీహైడ్రేట్ అయ్యింది సార్, చాలా వీక్గా ఉన్నారు, సెలైన్ ఉంచాను, హై ఫీవర్కి ఇంజెక్షన్ వేస్తాను, టాబ్లెట్స్ వాడితే సరిపోతుంది, అప్పటికే తగ్గకపోతే హాస్పిటల్ తీసుకొని రండి అని డాక్టర్ అంటాడు. అని దేవ్ విసుగ్గా బెడ్ మీద నీరసంతో పడుకున్న అన్షికనే చూస్తూ కొన్ని నోట్లను తీసి డాక్టర్ చేతిలో పెడతాడు. హై ఫీవర్కి ఇంజెక్షన్ వేస్తాను, టాబ్లెట్స్ వాడితే సరిపోతుంది, అప్పటికీ తగ్గకపోతే హాస్పిటల్కి తీసుకొని రండని డాక్టర్ అంటాడు. అని దేవ్ విసుగ్గా బెడ్ మీద నీరసంతో పడుకున్న అన్షికను చూస్తూ కొన్ని నోట్లను తీసి డాక్టర్ చేతిలో పెడతాడు. సెల సెలైన్ నీడిల్ రిమూవ్ చేసి డాక్టర్ వెళ్ళిపోతే నీరసంతో కళ్ళు తెరుస్తుంది అన్షిక. ఎదురుగా నిలబడి కోపంగా చూస్తున్న దేవుని చూసి భయంతో పైకి లేచి బెడ్ రెస్ట్ కానుకొని కూర్చుంటుంది అన్షిక. ఏం సాధించాలని ఈ హై ఎమోషనల్ డ్రామా అని ఎర్రబడ్డ కళ్ళతో అంటాడు దేవ్. దేవ్ అని అన్షిక బాధగా అంటే జస్ట్ షటప్ అన్షు, రెండు రోజుల నుంచి తినకుండా ఎందుకున్నావు, ఎందుకు నన్ను ఎమోషనల్గా లాక్ చేయాలని చూస్తున్నావు? నీకు తెలుసు I am a free bird, నాకు ఏ బంధాలు నచ్చవు, ఏ ప్రేమ నాకు చేరదు, అర్థం చేసుకుంటావని అనుకుంటున్నానని కనీసం ఎలా ఉందో కూడా అడగకుండా తన గదికి వెళ్ళిపోతాడు దేవ్. ఏడుస్తూ ఒంటరిగా మిగిలి పోయిన అన్షిక ముందుకు ప్లేట్ తీసుకుని వచ్చిన కమలమ్మ, ఎందుకమ్మా తమరి కోసం ఆలోచించని వ్యక్తి కోసం ఇంతగా తాపత్రయపడుతున్నారని అంటుంది కమలమ్మ. ప్రేమించాను కమలమ్మ, అతను అలా కఠినంగా అంటున్నా మనసు వినట్లేదు. ప్రేమ గుడ్డిదని అంటారు కదా, అలాగే నా ప్రేమ కూడా గుడ్డిదే కమలమ్మ, అందుకే ఈ పిచ్చి మనసుకి దేవు చెప్తున్నది ఏది ఎక్కట్లేదని బాధగా అంటుంది అన్షిక. మిమ్మల్ని చూస్తుంటే జాలేస్తోందమ్మా, ముందు తినండి, మీరు పస్తులున్న దేవు బాబాకు పట్టదని కలిపి తినిపిస్తే బాధగా చూస్తుంది అన్షిక. ఏమైందమ్మా అని కమలమ్మ అంటే, అమ్మ చేతి ముద్ద నేనెప్పుడు తినలేదమ్మా, మొదటిసారి నీ చేతి ముద్దలు తింటున్నానని అన్షిక బాధగా అంటే కమలమ్మ మనసు చివుక్కుమంటుంది. మరుసటి రోజు దేవ్ ఇంట్లో లేకపోతే ఒక పడవలాంటి కారు వచ్చి ఇంటి ముందు ఆగుతుంది. గార్డెన్లో ఉన్న అన్షిక తెల్లటి బట్టల్లో వెండి చేతికర్ర సాయంతో వస్తున్న పెద్దాయనను చూసి లేచి నిలబడుతుంది. కమలమ్మ కార్ సౌండ్కి బయటికొచ్చి నమస్తే అయ్యగారని చేతులు జోడిస్తుంది. రాజసంగా వచ్చిన పెద్దాయన వచ్చి, నువ్వేనా నా మనవడు తీసుకొచ్చిన పిల్లవని ఆయన అంటే అవునండి అని చేతులు జోడించి నమస్తే తాతయ్య గారని భయంగా అంటుంది అన్షిక. కోర మీసాలున్న పెద్దాయన్ని భయంతో బెదురుతూ చూస్తున్న అన్షికను చూసి గట్టిగా నవ్వుతూ భయపడకమ్మా, నా పేరు హరిశ్చంద్ర నాయుడు, నిన్ను తీసుకుని వచ్చిన దేవుబాబు తాతయ్యను, ముచ్చటగా ఉన్నావు తల్లి అని అన్షిక తల నిమురుతారు. చిన్నగా నవ్విన అన్షిక కింద కొంగి హరిశ్చంద్ర గారి పాదాలను తాకుతుంది. చల్లగా ఉండమ్మా అని హరిశ్చంద్ర గారంటే పైకి లేస్తుంది అన్షిక. వాడు నిజంగానే నిన్ను ప్రేమించాడా అమ్మా అని అడుగుతారు. లేదండి, నేనే ప్రేమించాడని భ్రమలో ఇన్ని రోజులు ఉన్నాను. నిన్న రాత్రి ఆ భ్రమను దూరం చేశాడు లేండి అని అన్షిక అంటుంది. కథ ఇంకా ఉంది. మరి దేవుని నమ్మి అన్షిక పాపం ఎలా వచ్చింది? దేవ్ ఒక ప్లే బాయ్ అని తెలియక తనని ప్రాణంగా ప్రేమించిన అన్షిక అతను రోజుకొక అమ్మాయితో గడుపుతాడని తెలిసి తన గుండె ముక్కలైపోయింది. మరి అన్షిక దేవుని మార్చుకుంటుందా? దేవ్ అన్షిక ప్రేమని అర్థం చేసుకొని తన దారిలోకి వెళ్తాడా? లేదా అన్షిక కూడా అందరు అమ్మాయిలాగే దేవ్కి ఒక టైం పాస్ గర్ల్గా మిగిలిపోతుందా? మరి వీళ్ళిద్దరి జీవితం ఏ మలుపు తిరగబోతోంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. అలాగే నిన్న చెప్పినట్లుగా మన ఏడడుగుల పయనం సీజన్ టూ ఇక నుంచి ఇది కథ కాదు ఛానల్లో ప్రసారం అవుతుంది. అందరూ గమనించగలరు. Thank you so much for watching.